ఓకే.
ఇప్పుడు మన శాటిలైట్లు వాళ్ళ మీద కన్నేసి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక థ్రెట్ క్రియేట్ చేస్తారు, ఏదో చేస్తున్నారు ఏదో చేస్తున్నారు, గ్యారంటీ టెర్రరిస్ట్ స్థావరాలు ఇప్పుడు ఒక ప్రచారంలోకి తెచ్చారు.
హ్మ్.
42 స్థావరాలు ఉన్నాయంట, ఐడెంటిఫై అయినాయి అంట, అక్కడంట ఇక్కడంట అని.
హ్మ్. హుహు.
ఇవన్నీ ఎక్కడున్న జర్నలిస్టులకి ఎక్కడ ఉన్న సోషల్ మీడియాకి ఎవడు చెప్పాడు?
అది. హ్మ్.
ఇది లీక్ క్రియేట్ చేస్తారు. ఇది ఒక స్ట్రాటజీ,
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక వ్యూహం అనమాట నేరేటివ్లో.
అవును. అవును. హ్మ్.
ఈ వ్యూహం జరిగినప్పుడు ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది పాకిస్తాన్కి.
హ్మ్.
వెళ్ళగానే పాకిస్తాన్ రోరియమ్మ మన అన్ని అడ్రస్లను తెలిసిపోయినారు, అర్జెంటుగా మార్చేయండి రోయ్ అంటారు.
హ్మ్. హ్మ్.
మార్చేయండి అన్నప్పుడు వీళ్ళందరినీ బయటికి తీసుకెళ్ళాలి, ఎక్కడో పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ పెట్టే ప్లేసుల్ని ట్రాక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత అప్పుడు కొడతారు.
హ్మ్. హ్మ్.
ఒకే దెబ్బకి భారీ ఎత్తున ఇప్పుడు 25 మందిని చంపారు, వాళ్ళు ఒక 500 మందిని 1000 మందినో లేపుతారు.
హ్మ్.
ఒకటి 10 తలకాయలు తీయడం అనేది మనకు అలవాటే, ఇంతకుముందు కూడా కొట్టాం.
అదే. హ్మ్. యుద్ధం లేకుండా మోడీ సీరియస్ స్టెప్ అంటే సర్జికల్ స్ట్రైక్స్ ఒక్కటేనా?
ఇది సర్జికల్ స్ట్రైక్ అని కూడా అనడానికి లేదు. మీరు సర్జికల్ స్ట్రైక్ అనే పదం కాన్స్టిట్యూషన్లోనో లేకపోతే ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఎక్కడా లేదండి.
హ్మ్. హ్మ్. ఉండదు. అదే. హ్మ్.
ఒరిజినల్ పదం ఏంటంటే యుద్ధమే చేస్తాం. అది యుద్ధం చేశాక అవతలోడు యుద్ధం చేయలేకపోవడానికి మనం ఒక సాకు చూపెడతాం, సర్జికల్ స్ట్రైక్ అని.
అదే. అంతే. హ్మ్. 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 హ్మ్.
ఇది మన పరిభాష.
హ్మ్.
పాకిస్తాన్కి తెలుసు అది.
హ్మ్.
పాకిస్తాన్ కూడా యుద్ధంలో మేము ఓడిపోయామని చెప్పలేదు.
హ్మ్.
వాస్తవంగా అదేం చెప్పుకుంటుంది, 71 యుద్ధంలో ఓడిపోవడము, 65 యుద్ధంలో ఓడిపోవడము, కార్గిల్ యుద్ధంలో ఓడిపోవడం మూడే అంటది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది 10 సార్లు ఓడిపోయింది మన దగ్గర.
అదే. హ్మ్.
ఇట్లాగా సర్జికల్ స్ట్రైక్స్ మనం 2 కొట్టాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే.